ఆకాశం మేఘావృతమై వర్షాలు కురిస్తే చాలు నగరంలో కొండపై నివాసం ఉండే ప్రజల్లో అలజడి మొదలవుతుంది. ఓ మోస్తరు వర్షం పడిందంటే జనంలో తీవ్ర ఆందోళన చెలరేగుతుంది. 3 రోజుల కిందట కురిసిన వర్షానికి కొండ ప్రాంతాల్లో బండరాళ్లు జారి ఇళ్లపై పడ్డాయి. అదృష్టవశాత్తు వాటిలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఇంతలా ప్రజలను భయాందోళనలకు గురిచేస్తున్న ఘటనలు విజయవాడ వాసులను బెంబేలెత్తిస్తున్నాయి. 1 లేదా 2 రోజుల పాటు కాస్త వర్షం కురిసినా అక్కడ నివాసం ఉండే వారి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎప్పుడు ఓ కొండరాయి దొర్లి తమ ఇళ్లపై పడుతుందోనన్న ఆందోళన వారిలో ఉంటుంది. 2011 లెక్కల ప్రకారం నగర జనాభా 10.34 లక్షలుగా ఉన్నారు. ప్రస్తుతం 15 లక్షలకు పెరిగినట్టు ఓ అంచనా. కొండలను ఆనుకుని దాదాపు 16 డివిజన్లు ఉన్నాయి. ఇప్పటికీ కొండలపై సుమారు 67,000 మంది ఇళ్లను నిర్మించుకోగా ఇందులో 2.80 లక్షల మందికి పైగా నివసిస్తున్నారు. దీన్ని బట్టి విజయవాడలోని 5వ వంతు జనాభా కొండలపైనే ఉంటుంది. కానీ ఏటా వర్షాకాలం వచ్చిందంటే కొండ ప్రాంతాల్లో నివసించే వారి పరిస్థితి ఆందోళనకరంగా మారుతుంది. కొండరాలు జారిపడి ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగిన సంఘటనలు గతంలో అనేకమున్నాయి. ప్రస్తుతం ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు రాళ్లు మట్టి జారిపడి తమ ఇళ్లపై ఎక్కడ పడతాయోనన్న ఆందోళనతో వారికి కంటి మీద కునుకు లేకుండా పోయింది.
విజయవాడ నగరంలో ప్రధానంగా కొండ ప్రాంతాలు 16 డివిజన్లలో విస్తరించి ఉన్నది. ప్రతి ఏటా వర్షాకాలంలో కొండ చర్యలు విరిగిపడి అలాగే రిటైనింగ్ వాల్స్ విరిగిపడిపోవడంతో స్థానికులకు ఆస్తి ప్రాణ నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గత వారం రోజులుగా విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షాలు, ఇంకా 2-3 రోజులు వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, నగరపాలక సంస్థ అధికారులకి గతంలో చెప్పాం, ప్రస్తుతం కూడా చెప్తా ఉన్నాం. మన రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి నిధులు నగరపాలక సంస్థకి రావాల్సినటువంటి వాటిని రాబట్టి తద్వారా నగరంలో ప్రధానమైనటువంటి సుమారు 4% పైగా జనాలందరూ కూడా కొండ ప్రాంతాల్లో, రెవెన్యూ కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి భద్రత కల్పించవలసినటువంటి ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వము, నగరపాలక సంస్థ పైన ఉన్నది. కాబట్టి దానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి చర్యలు, కొండ చర్యలు పడకుండా రిటైనింగ్ వాల్స్ నిర్మాణం చేయాలి.
విజయవాడలోని కొండ ప్రాంతాలపై నుంచి ఎర్రమట్టి, రాళ్లు, గోడలు జారిపడి ఇళ్లు కూలిపోయిన ఘటనలు ఏటా జరుగుతూనే ఉన్నాయి. 3 రోజుల కిందట కురిసిన వర్షానికి చాలా ప్రాంతాల్లో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. సగం గోడలు కూలి, సగం మరికొన్ని తడిచిపోయి ప్రమాదకరంగా ఉన్నాయి. విద్యాధరపురం కొండ ప్రాంతంలో గత ఏడాది రాళ్లు జారిపడి ఒకరు చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు. క్రీస్తురాజపురం, గొల్లపాలెం గట్టు ప్రాంతాల్లో కొండరాళ్లు జారిపడ్డాయి. పలు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పలువురు గాయపడ్డారు. జనాన్ని ముందుగానే ఖాళీ చేయిస్తుండటంతో ప్రాణాపాయం తప్పుతోంది. ఇటీవల వన్ టౌన్ చిట్టినగర్ సమీపంలోని టైలర్పేట కొండ ప్రాంతంలో రాళ్లు, మట్టి జారిపడి ఇళ్లపై పడ్డాయి. అంతకుముందే ఆ ఇళ్లలో నుంచి జనాలను తరలించేయటంతో ప్రాణ నష్టం తప్పింది. అయితే ఇటువంటి ఘటనలతో పేద, దిగువ మధ్యతరగతి వర్గాలు తీవ్రంగా నష్టపోతున్నాయి. ఆస్తి నష్టంతో పాటు ఆర్థికంగా వారు ఎంతో చితికిపోతున్నారు.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కింద ఉన్నటువంటి అరసవెల్లి మణి అనే వారి ఇళ్ళ మీద పడి ఇళ్ళు కూడా ధ్వంసం అయిన పరిస్థితి. ఇటు జగుబిల్లి రామారావు వీధి నుంచి ఈ పెద్దిరాజు వీధికి రాకపోకలు సాగించే ఈ రిటైనింగ్ వాళ్ళు కార్పొరేషన్ నిర్మాణం చేసి ఇక్కడ ఉన్న ప్రజల్ని రక్షించాలని ఈరోజు మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కొండ ప్రాంతాల ప్రజల యొక్క ఈ రిటైనింగ్ వాల్స్ నిర్మాణం ప్రమాదకరంగా ఉన్న చోట గుర్తించి ప్రజలను అప్రమత్తం చేసి అటువంటి వాటిని మరి పడకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రభుత్వం కొండ ప్రాంతాలకి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలి. కనీసం 100 కోట్లైనా విజయవాడ నగరంలో ఉన్న కొండ ప్రాంతాల రిటైనింగ్ వాల్ నిర్మాణాలకి, కొండ ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి విజయవాడ నగర ప్రజలను ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో దాదాపు 5 ప్రాంతాల్లో రక్షణ గోడల నిర్మాణం కోసం నగరపాలక సంస్థలో ప్రతిపాదనలు పెట్టారు. కానీ వాటిలో ఒకటి కూడా ఆమోదించలేదు. ఇంతలో 500కు పైగా ఇళ్లు ప్రమాదకరంగా ఉన్నాయి. మొగల్రాజపురం, క్రీస్తురాజపురం కొండ ప్రాంతాలు, ఇంద్రకీలాద్రి కొండ చుట్టుపక్కల, విద్యాధరపురం 4 స్తంభాల సెంటర్, మల్లికార్జునపేట, ఉప్పరవాగు, బ్రహ్మంగారి మఠం, గొల్లపాలెం గట్టు, టైలర్పేట, ప్రైజర్పేట తదితర చోట్ల దాదాపు 500కు పైగా ఇళ్లు ప్రమాదకరంగా ఉన్నట్లు అధికారులు గతంలోనే గుర్తించారు. ఈ ప్రాంతాల్లో ప్రధానంగా ఆక్రమణలు, ప్రమాదకరంగా ఉన్న కొండరాళ్లను తొలగించాలి. ఇక్కడ రక్షణ గోడలు తక్షణమే నిర్మించాలి. ప్రమాదకరమైన స్థితిలో నివసిస్తున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి ప్రత్యామ్నాయ ఇళ్లను కేటాయించాలి. కొండ ప్రాంతాలలో గాంధీ హిల్ దిగువన గొల్లపాలెం గట్టు ప్రాంతాల్లో 2 చోట్ల రక్షణ గోడల నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం తెలిపి దాదాపు 2 కోట్లను నగరపాలక సంస్థకు కేటాయించింది. ఈ పనులు త్వరితగతిన చేపట్టి రక్షణ గోడలను పటిష్టపరిస్తే కొంతవరకు పరిస్థితి మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి.
మేము ప్రధానంగా అంటున్నది, మేము 40-50 ఏళ్ళుగా కొండ ప్రాంతంలో నివాసం ఉంటున్నాం. మా తల్లిదండ్రులు ఆ స్థలాలు కొని మాకు ఇచ్చినారు. మాకున్న కాయ కష్టంతో రోజువారీ పనులు కొన్ని ఇల్లు కట్టుకుని ఉంటున్నాం. అక్కడ మాకు జరిగిన నష్టమాలు ఏంటంటే కొండ చర్య పడిపోయింది. కొండ చర్య బాగు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది, మున్సిపాలిటీది, లేదా స్థానిక కార్పొరేటర్ దాన్ని పట్టించుకోవాలా. స్థానిక కార్పొరేటర్ పట్టించుకోవట్లా. మేము ప్రధానంగా అడుగుతున్నది అది మాకు నివాసయోగ్యంగా మార్చి ఆ 10 కుటుంబాలకు న్యాయం చేయమని. మా డిమాండే లేదు, ఒకటే ఒక డిమాండ్. ఏదైతే పడిపోయినదో పరిశీలించారు. ఇప్పటికే అధికారులు వచ్చారు, సిఐ వచ్చినాడు, సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చినాడు, మొత్తం చూశాడు ఆయన. చూసిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకున్నాడు ఆయన. తెలుసుకున్న తర్వాత ఏం చేయాలో మీరు చేయాలా. మీరు అనేక ప్రతిపాదనలు పెడుతున్నారు వీళ్ళ ముందు, 10 కుటుంబాల ముందు. ఇది మా ఒక్కరి సమస్య కాదు, కొండ ప్రాంతం మొత్తం సమస్య ఇది.
ఇప్పుడు మాకు గోడ 14వ తారీఖు 8వ నెల 2025న తెల్లవారుజామున 5 గంటలకి పడిపోయినది గోడ. అది కొంచెం బీటిచ్చినట్టు మాకు అనిపించడం వల్ల పిల్లలు తీసుకొని మేము వారం రోజుల కిందటే వెళ్ళిపోయాం ఇల్లు ఖాళీ చేసి.
కనీసం ఇప్పుడు పడి ఇన్ని రోజులైనా ప్రతి ప్రభుత్వం వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, వెళుతున్నారు. కానీ కనీసం మీరు తిన్నారా పిల్లలతోని? నాకు భర్త లేనండి, చనిపోయాడు భర్త. కనీసం పిల్లలతో ఎలాగున్నావమ్మా, ఏంటి అసలు మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అని అడిగిన ఇది లేదండి. మరి మాకు ఏదో ఒక న్యాయం చేయాలి కదండి.
కొండ మీద ఇప్పుడు 30 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. ఇప్పుడు 2 సార్లు పడింది పిచ్చింగ్. ఒక నెల 2 నెలల కిందట పిచ్చింగ్ పడిపోయిందని కార్పొరేటర్ కంప్లైంట్ ఇస్తే కొండల మీద ఇల్లు అవసరమా అని అడిగాడు. మరి మేము ఎక్కడ ఉండాలండి? లేని వాళ్ళు మీ చెప్పండి, పేద రోదమి కట్టుకునే పరిస్థితి మాకు లేదు. మగోడికి చూస్తే ఇంట్లో ఆయనకి బాగోదు, వయసు అయిపోయింది. ఇప్పటికొచ్చి పింఛనీ కూడా లేదు ఆయనకి.